అందరికీ నమస్కారం. పుట్టిన నక్షత్రం భవిష్యత్తు. అశ్విని నక్షత్రం నాయకత్వ లక్షణాలు అధికంగా ఉండుట వలన భవిష్యత్తు అధికారులు. భరణి నక్షత్రం సుఖవంతులు. కృతికా నక్షత్రం తేజోవంతులు. రోహిణి నక్షత్రం చక్కటి దాంపత్యం. మృగశిర నక్షత్రం అన్యోన్యమైన సుఖ సంసారం. ఆర్ధ నక్షత్రం పుత్ర సంతానం. పునర్వసు నక్షత్రం దుఃఖమైన జీవితం. పుష్యమి నక్షత్రం కుటుంబానికి వేదన. ఆశ్లేష నక్షత్రం సకల శుభములు కలుగును. మఖా నక్షత్రం భర్తకి దూరం అవ్వడం. పుబ్బా నక్షత్రం మగ సంతానం. పాల్గొన నక్షత్రం బాగా చూసుకునే పుత్రుడు. హస్త నక్షత్రం అఖండ అదృష్టం. చిత్తా నక్షత్రం చక్కటి జీవితం. స్వాతి నక్షత్రం భర్త ప్రేమ లేదంటే భార్య ప్రేమ అపారంగా పొందుతారు. విశాఖ నక్షత్రం నలుగురు ఈర్ష్యపడే దాంపత్యం. అనురాధ నక్షత్రం రోగాలమయం. జ్యేష్ఠ నక్షత్రం ధన నష్టం, చపల చిత్తము. మూలా నక్షత్రం ఈతి బాధలు, ఆరోగ్య బాధ. పూర్వాషాఢ నక్షత్రం కుటుంబానికి ఆవేదన. ఉత్తరాషాఢ నక్షత్రం సంతోషకర జీవితం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.